ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం సభాయై నమః. మహాభక్తాభ్యం నమః. సర్వత్రా అందరిలో నిండి నిమిడీకృతమైనటువంటి పరమాత్మ నమస్కరిస్తూ, అమ్మగారికి పేరు గురువుగారు బాగా పెట్టారు, సదా ఆనందం. ఇప్పుడే కదా మన గురువుగారు చెప్పింది, పేరు పెట్టుకునేటువంటి వారు పేరు నిలుపుకునేటువంటి వారు. అబ్బాయి పేరు ఆనందమోహన్, కానీ ఎప్పుడూ దుఃఖమే. సుందర్రావు, కానీ రేత్రి కళ్ళలోకి వస్తే అదురు పుట్టిద్ది వాడి రూపం చూసి. కానీ పేర్లను నిలుపుకునేటువంటి వారు చాలా తక్కువ ఉంటారు లోకంలో. మనకి విద్యాప్రకాశానంద స్వామికి మలయాళ స్వామి వారు ఆ నామం చేసేటప్పుడు వాళ్ళ తల్లిగారు ఒకే మాట చెప్పారు, లోకంలో సూర్యకాంతితోటి జనులు తేజోమయంగా వెలుగుతూ ఉన్నారు, నీవు కూడా జ్ఞానభాస్కరుడవై లోకాన్ని ప్రకాశింపచేయి. ఆ విద్యని ప్రకాశవంతంగా అందించేటువంటి ప్రయత్నం తన జీవితం మొత్తం ఆ నామకాన్ని సార్థకత చేసుకున్నటువంటి వారు మనకి విద్యాప్రకాశానంద. అలానే అమ్మగారి గురువుగారు పెట్టినటువంటి పేరు సార్థకత. నేనైతే అమ్మగారిని చూడలేదు, కానీ నాకు ఎప్పుడూ ఉన్న భక్తుల్లో మాత్రం అమ్మగారు మాత్రం కాని రాకుండా ఒక్కసారి కూడా లేదు. ఆమె చూపించినటువంటి ప్రేమ, ఆమె నేర్పినటువంటి ఆచరణ, ఆమె గురువు యందున్నటువంటి అఖండ విశ్వాసం. నమ్మేటువంటి వారు కొంతమంది, విశ్వసించేటువంటి వారు కొంతమంది. నమ్మకం అనేది సడలుతూ ఉంటుంది. మనకి ఎలాంటి పరిస్థితుల్లోని అంటే వ్యాధుల సమయాలలో, కుటుంబ బాధల సమయాలలో భగవంతుడి మీద నమ్మకం అనేది సడలుతూ ఉంటుంది. ఒక ఎలా ఉంటుందని అంటే మనకు చిన్న కథ ద్వారా చెప్తారు. ఒక మనకి ఊర్లోకి సర్కస్ చేసే వాళ్ళు వస్తారు. సర్కస్ చేసేటువంటి వారు ఎలా ఉంటారు అని అంటే అనేక రకాల విన్యాసాలు చేస్తూ ఉంటారు. ఒక సర్కస్ చేసే వ్యక్తి ఒక రెండు తా తీగల మీద పోల్కి తాడు కట్టి దాని మీద నడిచాడు ఈ దరి నుంచి ఆ దరి దాకా. ఎంత పట్టుకొని? యాభై కేజీలు బరువును పట్టుకొని. తర్వాత అడిగాడు, ఈ దరి నుంచి నేను మళ్ళీ దరికి వస్తానా రానా? ఆ వస్తావు.
మరి ఇప్పుడు యాభై కేజీలు బరువద్దు, మీ చేతుల్లో ఉన్నటువంటి ఒక చిన్న పాపను నాకు ఇవ్వండి, నేను మీకు ట్రై చేసి చూపిస్తాను అన్నాడు. ఎవరమైనా ఇస్తామా? ఇప్పుడు తీసుకెళ్ళాడు కదా, నమ్మకమే కదా. యాభై కేజీల బరువును తీసుకెళ్ళినటువంటి వాడు చిన్న పాపను తీసుకొని రాడా? ఖచ్చితంగా తీసుకొస్తాడు. కానీ మన పాప అయితే ఇస్తామా? ఏమో నాకెందుకు, నేను అంత సాహసం ఎందుకు చేయాలి? అదే వాడి పాపనైతే తీసుకుంటే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాం. అలానే భగవంతుడు చెప్పేటటువంటి మాటని కృష్ణ పరమాత్మ గీతలో ప్రమాణం చేసేవాడు చెప్పాడు. మళ్ళీ ఎలాగు అని అంటే, నా భక్తుడు అయినటువంటి వాడికి ఇబ్బంది లేదు. అనన్యాం చింతయంతో మాం ఏ జనా పరిఉపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఇది ప్రమాణం అసలు ఆయన చెప్పింది. నమే భక్త ప్రణశ్యతి, నా భక్తుడైనటువంటి వాడు లోకంలో చెడడు. ఇంత నమ్మక విశ్వాసాన్ని ఇచ్చినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ మాటని రోజూ గీత చెప్పుకునేటువంటి మనం, రోజూ గీత చదువుకునేటువంటి మనం హాస్పిటల్లో తీవ్రతరమైనటువంటి వ్యాధికి గురైనప్పుడు కూడా ఆ మాటను మర్చిపోకుండా ఉండాలి. అప్పుడు నిజంగా మాటని నమ్మినట్లే. గురువుగారు చూపించినటువంటి ఆ మాట మీద విశ్వాసంతో సీతమ్మ తల్లి చనిపోయేటప్పుడు కూడా ఆ విశ్వాసాన్ని వదిలిపెట్టలేదని మనం విన్నాం, చూసారు చాలామంది, అయితే విన్నాం. అంటే గురుని చేరినటువంటి వారికి ఇబ్బంది రాదు. ధనధాన్యాలు కరువైన, భోగ్య సంపదలు మొత్తం తరుగైన విడువరాదు శ్రీరాముల భజన పుడమి మానవులకు. ఇలాంటి సమయాలలో కూడా మనం ఎప్పుడైతే అలా ఉంటామో అటువంటి వారికి ఎలాంటి స్థితి వస్తుంది అని అంటే, గురుని సేవ శిష్య పరమాణువు నొనరుప చెలగి గురుని అంతా శిష్యుడగును. ఇది మనకు బ్రహ్మంగా చెప్పినటువంటి విధానం. గురుని సేవ శిష్య పరమ అణువు నొనరుప. శిష్యుడు దేనితో పోల్చబడాడు అంటే పరమాణువు. ఈ అణుస్వరూపమే ఎక్కడ దాకా తీసుకెళ్తుందని అంటే బ్రహ్మాండ స్థితికి తీసుకెళ్తుంది.
నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. నీవు చూపించేటటువంటి ఏ ధర్మాన్ని నీవు పట్టుకున్నావో, నీకు గురువు ఏ స్థితిని నీకు చూపించాడో ఆ స్థితిని మన మనుగడ చాలించేనంత వరకు, ఇప్పుడే కదా మనకు చెప్పింది, బ్రతికి ఉన్నంత వరకు చచ్చే వరకు ఎప్పటికీ కూడా ఉన్నటువంటి నమ్మకాన్ని సడలనివ్వకుండా ఏ స్వరూపంతో మనకు శంకరాచార్యులు వారు చెప్పారు, అసలు మన స్వరూపం ఎలా ఉంటుంది, మనం ఎవరు, మనం ఎలాంటి వారం అని. మనోబుద్ధ్యహంకార చిత్తాని నాహం న శ్రోత్రం న జిహ్వా న చ ఘ్రాణ నేత్రం న చ వ్యోమ భూమిర్న తేజో న వాయు చిదానంద రూప శివోహం శివోహం అని ఇవన్నిటికీ అతీతమైనటువంటి స్వరూపంలో ఏ ఆనందంలో ఉన్నటువంటి విధానం ఉన్నదో అది నేను. దానికోసమే ఈ తనువులోకి ఈ జీవుడు ప్రవేశించినటువంటి విధానం. ఈ శరీరాన్ని కూడా విశేషంగా చెప్పినటువంటి మహనీయుడు మనకు శంకరాచార్యులు వారు. దేహో దేవాలయ ప్రోక్త. దేహం సామాన్యమైనది కాదు. చాలామంది ఏం చెప్తున్నారంటే ఇది రోగాలకి ఇబ్బందులకి నికృష్టమైనది అని చెప్పేసి, కానీ శంకరాచార్యులు వారు చెప్పలేదు. దేహో దేవాలయ ప్రోక్త, ఈ దేహం దేవాలయం. ఎందుకని? ఆధార స్వాదిష్ట మణిపూర్వక అనాహత విశుద్ధ ఆగ్నేయ సహస్రారం అనేటువంటి చక్రాలలో చక్రాధీష్ఠుడైన పరమాత్మతోటి సోహం భావం అనేటువంటి రోజు ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు హంస జపం చేస్తున్నటువంటి అనేకమైన విధానాలతో కూడినది మన దేహం. మరి అటువంటి శరీరాన్ని మనం ఎలా ఆస్వాదిస్తూ ఉన్నాం? ఆయన చెప్పారు. కానీ దేవాలయంలోకి ప్రవేశించేటప్పుడు మనం ఎలా ఉండాలి? దేహం దేవాలయమే, కానీ దేవాలయంలోకి వెళ్ళేటప్పుడు కాళ్ళు కడుక్కొని వెళ్ళాలి, వేరే ఆలోచనలు ఉండకూడదు, దైవనామ స్మరణే ఉండాలి. పెట్టే వస్తువు ఫలత్రం పుష్పం ఫలంతో యమే భక్త్యా ప్రయచ్చతి, భక్తితోటి పెట్టగలగాలి. మరి ఈ దేహంలో కూడా అలానే పెడుతున్నామా? అలా పెట్టినటువంటి సమయంలో దాని విషయం తప్ప దేన్ని ఆలోచించకపోతే వచ్చేటువంటి స్థితి బ్రహ్మాండ చైతన్యంలో ఉన్నటువంటి స్వస్వరూపానుసంధానం. ఎందుకని జీవో దేవో సనాతన, దైవం ఇక్కడ వాడు కాదు, సనాతనంగా ఉన్నటువంటి ఈ జీవుడే. దైవం వేరుగా లేడు, జీవుడు వేరుగా లేడు. సనాతనంలో ఏదైతే ఉన్నదో అది దీని రూపంలోనే ఉన్నది. జీవో దేవో సనాతన ఎప్పుడు తెలుస్తుంది? త్యజేత్ అజ్ఞాన నిర్మాల్యం.
ముందు అజ్ఞానం అనేది మాలిన్యం అని తొలగించుకున్నప్పుడు దేని ద్వారా? సోహం భావేన పూజయేత్. సోహం అనే భావం ద్వారా మనల్ని మనం తెలుసుకున్నప్పుడు ఈ దేహం దేవాలయం. ఇదే మనకి సద్గురుమూర్తి మనల్ని నీవు దేహ దేహానివి కాదు దేహివి అని మనకి క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలో కూడా మనకి పరమాత్మ అందించినటువంటి విశేషం. అందుకని ఈ క్షేత్రజ్ఞుడైనటువంటి వాడిని సందర్శించడం కోసం క్షేత్రాన్ని ముందు శుద్ధంగా ఉంచుకోవాలి. ఈ క్షేత్రాన్ని శుద్ధంగా మాలిన్యమైనటువంటి ఆలోచనలు లేకుండా ఎప్పుడైతే ఉండగలుగుతామో క్షేత్రజ్ఞ స్వరూపం మనకు ఎరుకపడుతుంది అనేటువంటి విషయాన్ని గురువు బోధించినప్పుడు అదే జ్ఞానంతో మనం వినగలిగితే వినగలిగితే సరిపోవట్లేదు, విన్నటువంటి దాన్ని అనుభవిస్తే సరిపోతుంది. అలాంటి అనుభవాన్ని ఎవరైతే పొందుతారో వారికి ఇలాంటి విశిష్టత మనం చూస్తూ ఉంటాం. ఎట్లా? స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. అనంతమైన సంసార సముద్రాన్ని దాటడానికి మార్గం ఏంటి అంటే నౌక. అలానే సంసారం అనే సముద్రాన్ని దాటడానికి మార్గం ఏంటంటే గీతా నౌక అని చెప్పింది మనకి భగవద్గీత. అలానే గురుమూర్తి ఇచ్చినటువంటి మంత్రం అనేటువంటి సాధనని మన జీవన విధానంలో ధర్మపూర్వకంగా ఎప్పుడైతే నడవగలుగుతామో స్వల్పమప్యస్య ధర్మస్య, నీవు పట్టుకున్నది కొద్దిదైనా సరే దాన్ని పూర్తిగా నీవు విడవకుండా విడవగలిగితే నీకు వచ్చే లక్షణమే నీ స్వరూపం నీకు కనపడడం. మళ్ళీ ఇక్కడ ఎవరో స్వరూపం కనిపిస్తే నువ్వు దైవానివి అని చెప్పలా. స్వస్వరూపానుసంధానే భక్తిరేవ గరీయసి. స్వస్వరూప సంధానం, నీ స్వరూపం నీకు కనపడుతుంది. నీ స్వరూపమే చిదానంద రూప శివోహం శివోహం, ప్రకాశమైనటువంటి ఆనంద స్వరూపం నేను. ఇవన్నీ నా దేహానికి అనుభూతమై ఉన్నటువంటివి. అలాంటి జ్ఞానాన్ని తెలుసుకోమని చెప్పి మనకు శంకరాచార్యులు వేదాంత నిర్ణయాన్ని చేసించారు. అలాంటి విధానంతో తన ధర్మ ఆచరణలో తన జీవితాంతం నడుచుకుంటూ ఏ గురుమూర్తి అయితే మనకి గీతలో ఒక చోట పరమాత్మ చెప్తాడు, నా గీతని ఎవరైతే ప్రచార రూపకంగా అందరికీ అందిస్తూ ఉంటారో అటువంటి వారు నాకు ఉత్తములు అని చెప్పి, వాళ్ళకి నాకు భేదం లేదు అని చెప్పి, జ్ఞానదేవత కైవల్యం, అటువంటి జ్ఞానాన్ని ఎవరైతే ప్రచురణ చేస్తారో వారికి నాకు భేదం లేదు, నేనే వాళ్ళు. అలాంటి ప్రచురత్వంలో తాను గురువు ద్వారా ఏదైతే విన్నదో అటువంటి దాన్ని అందరికీ ఎరుకపరిచి తెలియజేసే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ అందరూ ఎందుకు అందుకోలేకపోతున్నారు అని అంటే నిర్మల స్వరూపంతో ఉన్నటువంటి మనస్సుతో చెప్పిన వాక్యం ఆ మనస్సులోకి చేరుతుంది. ఇప్పుడు మనం ఒక బాటిల్లో నుంచి రెండో బాటిల్లోకి నీళ్లు పోయాలి అని అంటే చెయ్యి సరిగ్గా ఉండాలి, దృష్టి సరిగ్గా ఉండాలి, బాటిల్ సరిగ్గా ఉండాలి. అలానే ఈ మనస్సులో ఉన్నటువంటి జ్ఞానాన్ని ఆ మనస్సులోకి పొయ్యాలి అని అంటే స్థిరత్వం, నేను నమ్మిన దాని మీద నాకు నిశ్చయమే అన్న ధైర్యం ఎప్పుడైతే ఉండి దాన్ని స్టడీగా చెప్తామో అప్పుడు ఆ హృదయాలు అది ప్రవేశించడం జరిగింది. అలాంటి విధానంతో తాను ఆనందాన్ని పొందడమే కాకుండా తాను పొందిన ఆనందాన్ని పది మందికి పంచి ఇలాంటి తేజోమూర్తిగా ఇక్కడ నిలిచినటువంటి సీతమ్మ గారు మనందరికీ ఆదర్శప్రాయంగా ఉండి మనం కూడా అలాంటి విధానంతో నడవాలనే స్వల్పమప్యస్య ధర్మస్య గురుమూర్తి ఇచ్చినటువంటి వాక్యంతో మనం ఎప్పుడు సాధన చేస్తూ మన జీవితాన్ని తరింపజేసుకోవాల్సిందిగా కోరుకుంటూ అలాంటి సదా ఆనందాన్ని పొందిన సీతమ్మ గారిని ఆదర్శంగా తీసుకొని మన జీవన విధానాన్ని నడుపుకోవాల్సిందిగా కోరుకుంటూ ఓం తత్సత్.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.